Palle kavi channel ప్రేక్షకులకు శుభమస్తు. మనం ఇవాళ తెలుగు వీర శతకం తొమ్మిది పది పదకొండు పన్నెండు పద్యాల గురించి తెలుసుకుందాం. తెలుగు వీరుడు అంటే చిన్నపిల్లడు భవిష్యత్తులో గొప్పవాడుగా కావాలని మనం కోరుకుంటూ వాడికి నీతులు తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ శతకాన్ని రచించడం జరిగింది. చిన్నపిల్లలకు చిన్నప్పుడే మంచి మంచి విషయాలు చెప్తే వాళ్ళు గొప్ప అయిన తర్వాత జీవితం పెద్ద అయిన తర్వాత జీవితంలో గొప్ప వాళ్ళుగా ఎదగగలుగుతారు అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ శతకాన్ని రచించడం జరిగింది. ఇందులో తొమ్మిది పది పదకొండు పద్యాల గురించినటువంటి తెలుసుకుందాం. పేజీ పద్నాలుగులో ఇవి ఉన్నాయి. బిచ్చగానివైన నిజము తప్పక చెప్పు, మాటదప్పబోకు మరణమైనా, నిజము నీతి మీద నిలిచి ఉండు జగతి తెలుసుకోరబాల తెలుగు వీరా. నీకు ఎన్ని కష్టాలు వచ్చి చివడానికి తినడానికి తిండి లేని స్థితి వచ్చినప్పటికీ, అడుక్కునే స్థితి వచ్చినప్పటికీ నిజాన్ని మాత్రం నువ్వు తప్పవద్దు. ఎప్పుడు కూడా నిజమే చెబుతూ ఉండు. అది నీకు మరణమైనప్పటికీ కూడా దాని మటుకు మాట తప్పద్దు. ఈ లోకం నిజము అనేటువంటి నీతి మీద నిలిచి ఉంటుంది. కాబట్టి నువ్వు నిజాయితీపరుడు కావాలి నాయనా, తెలుగు వీరా తెలుసుకోరా అని చెప్పి చెబుతూ ఉన్నాడు అనమాట. అలాగే పదో పద్యం, జనుల నమ్మి నీవు జగడమాడవలదు, ఒంటివాడివైన ఓడిపోకు, ఎవరు వెంటరారు ఎరిగి పోరాడుమా, తెలుసుకోరబాల తెలుగు వీరా. మనం ఏదైనా పని చేయాలంటే కొంతమందిని నమ్ముతాం, కానీ ఇక్కడ పోట్లాడేటప్పుడు నీ శక్తినే గమనించు, కానీ ఎదుటి వాళ్ళని నమ్ముకొని నువ్వు జగడమాడితే ఇబ్బంది పడతావు. అసలు నువ్వు కొట్లాడొద్దు. కానీ కొన్ని విషయాలు పోరాడాల్సిన పరిస్థితి దాపురిస్తే నువ్వు ఒంటరి వాడివైనా పోరాడు, కానీ వేరే వాళ్ళను నమ్మవద్దు. ఎవరు కూడా వెంటరారు, ఇది ఒట్టి మాట. ఆ విషయాన్ని తెలుసుకొని, అంటే ఇక్కడ నీ శక్తిని ఇతరుల శక్తిని గమనించి ఏదైనా పోట్లాడాల్సిన పరిస్థితి వస్తే నువ్వు దిగాలి, తప్పితే అనవసరంగా నువ్వు ఎవరినో నమ్ముకొని ఆ పని చేయకూడదు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అది పోట్లాటైనా సరే, జీవితంలో ఏ పనైనా సరే మన స్వశక్తిని నమ్ముకొని చేయాల్సింది తప్పితే వేరే వాళ్ళను ఆధారపడి వాళ్ళు ఏదో చేస్తారు మనకు అనుకొని మనము ఆ పని పూనుకుంటే చివరిలో ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒకవేళ అలాంటి పరిస్థితి దాపురించి ఒంటరివాడు అయినప్పటికీ కూడా నువ్వు ఓడిపోకుండా ఆ పని నెరవేర్చుకోనాయనా అని చెప్తున్నారన్నమాట. అలాగే మనం భోంచేసేటప్పుడు ఎలాంటి ఆహారం అయితే మనిషికి బాగుంటుంది అని చెబుతూ పాలు పెరుగు వెన్న పలహారములతోటి ఆరగించుమయ్య అన్నమట్లు మాంసభక్షణంబు మనకు కాదు కదరా తెలుసుకోరబాల తెలుగు వీరా. పాలు పెరుగు వెన్న పళ్ళు పలహారాలు ఇవన్నీ కూడా శాకాహారం, అవి తినాలి, అప్పుడు మనం ఆరోగ్యంగా ఉండవచ్చు. మాంసం తినే జంతువులు కొన్ని ఉన్నాయి, వాటికి మాటకు మాంసాహారం తప్పదు, కానీ మనకు మాంసం కాదు. నువ్వు తెలివివంతుని కావాలంటే శాకాహారం తిను, తెలివైన నువ్వైతావు. జింక, ఏనుగు, పులి ఇలాంటివన్నీ కూడా శాకాహారులే, కానీ మాంసం తినేటటువంటివి క్రూర జంతువుల కింద మనం గమనిస్తుంటాం. అందుకని నువ్వు సత్వగుణం కలిగినటువంటి సాత్వికమైన మనిషి కావాలంటే పలహారమే తీసుకోవాలి, శాకాహారమే భుజించమని చెప్పి చెప్తున్నారనమాట. మరి తిన్న తర్వాత ఎలా జీవించాలి అంటే నీతి న్యాయమనడి నియమాలతోడను సాగవలెను బ్రతుకు సక్కగాను విడువరాదు వాటి విగత జీవుడవైన తెలుసుకోరబాల తెలుగు వీరా. నీతి న్యాయము నియమాలు ఇవి మనిషి తప్పనిసరిగా ఉండాల్సినటువంటివి. వాటినే త్రికరణ శుద్ధి అని కూడా చెప్తుంటారు. అంటే మనోవాక్కాయ కర్మలు, మనస్సు వాక్కు కర్మ. ఎప్పుడైతే చతుర్విధ పురుషార్థాలు అని కూడా చెప్తారనమాట. ధర్మ, అర్థ, కామ, మోక్ష ఇవన్నీ కూడా మనిషిని మంచి దారి తీసుకొని రావడానికి నియమించినటువంటి నియమాలు. ఇలాంటివన్నీ నువ్వు తెలుసుకొని పెద్దలను అడిగి అలాంటి వాటిలో నీ బ్రతుకును చక్కగా సరిదిద్దుకో. ఒకవేళ అలాంటి జీవనంలో నువ్వు చనిపోయినప్పటికి కూడా పర్వాలేదు, అయినా కానీ వాటిని వదిలిపెట్టద్దు, ఖచ్చితంగా పాటించి తీరు, గొప్పవాడిగా నువ్వు వెలుగొందుతావు నాయనా, అలా వెలుగొందాలి నువ్వు అని తెలియజేస్తున్నటువంటి ఈ తెలుగు వీర శతకాన్ని మనమంతా తప్పనిసరిగా చదివి పిల్లల చేత ఈ నీతుల్ని ఆచరింపచేయాలని తెలియజేస్తూ మన ఛానల్ని వీక్షించి సబ్స్క్రైబ్ చేసి వేరే వాళ్ళకు షేర్ చేయాలని ఆకాంక్షిస్తూ శుభం భూయాత్.